హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. జగదీష్ రాజావారిని చంపుతుంటే ఇక రామచంద్రయ్య చూసి, జగదీష్ ఏం చేస్తున్నావురా? రాజావారికి ఇంత ద్రోహం చేస్తావా? నువ్వు చేసిన తప్పులన్నీ క్షమిస్తూ వస్తుంటే నీకు ఎలా మనసొప్పింది రాజావారిని చంపడానికి? ఇక జగదీష్ వెంటనే, రామచంద్రయ్య నా మాట విను, ఈ నగలు ఈ రాజమణిహారం ఇక మన దగ్గరనే ఉన్నాయి కాబట్టి మన ముగ్గురం సమానంగా పంచుకుంటాం. నాకు నచ్చినట్టు మన లైఫ్ని బ్రతుకుదాం, నా మాట విను రామచంద్రయ్య. రమాదేవి వెంటనే, అవును రామచంద్రయ్య, మేము చిన్న చిన్న దొంగతనాలు చేశాం, ఇప్పుడు పెద్ద దొంగతనం చేశాం. మా మాట విని మనం ముగ్గురం నగలు పంచుకొని ఎవరి స్థాయిలో వాళ్ళుందాం. మీరు మనుషులేనారా? రాజావారికి ద్రోహం చేసిందే కాకుండా నన్ను కూడా ద్రోహం చేయమంటున్నారా? ఇక్కడ నీతిగా నిజాయితీగా ఉండే ఈ రామచంద్రయ్యరా? ఈ విషయాన్ని తప్పకుండా రాజావారికి చెప్తాను, మిమ్మల్ని జైలుకు పంపిస్తాను రా, మిమ్మల్ని వదిలిపెట్టను అని రామచంద్రయ్య అంటుంటే ఇక జగదీష్ వెంటనే, మాదేవి ఈ రామచంద్రయ్య మన మాట వినడు, వీణ్ణి నెట్టేసి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. అన్నయ్య ఒక్కసారి ఆగు, ఆ రాజమణిహారం అక్కడ పడింది, దాన్ని తీసుకుని వెళ్దాం అన్నయ్య. అయ్యో చెల్లమ్మ, ఆ హారం గురించి చూసుకున్నామంటే మనిద్దరం జైలుకు వెళ్తాం. నా మాట విని ఇక్కడి నుంచి వెళ్దాం, మన దగ్గర బంగారం ఉంది కదా, అది చాల్తీ. కానీ అన్నయ్య నాకు రాజమణిహారం కావాలి, ఒక్కసారైనా సరే ఆ రాజమణిహారాన్ని వేసుకోవాలని ఉందన్నయ్య, అది నా చివరి కోరిక, నువ్వైనా తీర్చన్నయ్య. లేదు రమాదేవి, ఈ రామచంద్రయ్యతో నేను పెట్టుకోలేను, వీడు నాకంటే బలశాలి, పద మనం ఇక్కడి నుంచి తప్పించుకుందాం, లేకపోతే రాజావారు రానివారు వస్తారు అని అనేసరికి ఇక రామచంద్రయ్య జగదీష్ని పట్టుకుంటుంటే ఇక జగదీష్ కోపంతో రామచంద్రయ్యను నెట్టేసేసరికి ఇద్దరు ఇక తప్పించుకుంటారు. ఇక రాజావారు చనిపోవడం చూసి రామచంద్రయ్య బోరున వేడ్చేస్తాడు. ఇంతలో రాజావారు రానివారు తన కొడుకును చూసి ఏడుస్తూ ఉండిపోతారు. ఇక రానివారు వెంటనే, రామచంద్రయ్య అసలు ఏం జరిగింది? అమ్మా ఏం చెప్పమంటావు? నేను రాజావారితో పదే పదే మొత్తుకున్నాను, ఆ జగ్గడును ఆ రమణమ్మని నమ్మద్దని. కానీ వాళ్ళు పెద్ద స్కెచ్ చేశారు. నగల్ని దొంగతనం చేస్తుంటే రాజావారు చూశారు. రాజావారు అడ్డుగా ఉన్నారని తెలిసి ఇక చంపి తప్పించుకున్నారమ్మా. ఇది విని రాజావారు రానివారు షాక్లో ఉండిపోతారు. అమ్మా మీరేం బాధపడకండి, వాళ్ళని తప్పకుండా పట్టుకుంటాను, వాళ్ళకు శిక్ష పడేలా నేను చూస్తానమ్మా. అవును రామచంద్రయ్య, మరి నా మనవరాలేది? ఇక్కడనే ఉంటుందమ్మా, ఇక్కడనే కొన్ని తప్పించుకోవచ్చమ్మా. అంటే నా మనవరాల్ని కూడా ఆ రమణమ్మ ఏమైనా చేసిందా రామచంద్రయ్య? నిజం చెప్పు. లేదమ్మ గారు, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, చిన్న పాప తెలియకు ఎక్కడికో వెళ్ళింది అనుకుంటూ ఇదంతా రామచంద్రయ్య చెప్తుంటే ఇక చామంతి విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతలో ప్రేమ్ వచ్చి, చామంతి మీ నాన్న ఏదో విషయం గురించి చెప్తున్నారు. అంటే అది ప్రేమ్ బాబు మా అమ్మ గురించి చెప్తున్నాడు.
అమ్మను కంటికి రెప్పలా జాగ్రత్తగా చూసుకో అని చెప్తున్నాడు. అయ్యో చామంతి, మీ నాన్నకు ఏం కాదు, మీ నాన్న సేఫ్గా ఉన్నాడు. ఏమో రమాదేవి కోపంతో, అన్నయ్య మనం గతంలో ఏం చేశామో ఈ రామచంద్రయ్యకు తెలుసు. ఇప్పుడేమో రామచంద్రయ్యను చంపుదామనుకుంటే అసలు వాళ్ళ కూతురు ఎలా కాపాడుతుంది? మనం వేసిన ప్లాన్లన్నీ దానికి ఎలా తెలుస్తుంది? నాకు అర్థం కావట్లేదు అన్నయ్య. అసలు ఈ రామచంద్రయ్య కూతురు ఎవరో తెలుసుకోవాలంటే మనం రాజావారి రాణివారికి ఇంటికి వెళ్ళాల్సిందే అన్నయ్య కదా మనకు తెలిసేది రామచంద్రయ్య కూతురు ఎవరో. రామచంద్రయ్య అక్కడే పెరిగాడు కాబట్టి తన కూతురు కూడా అక్కడే పెరిగి ఉంటుంది. ఎవరినైనా అడిగితే మనకు చెప్తారు కదన్నయ్య, తన ఫోటో కూడా చూపెడతారు. అప్పుడు మనకు తెలిసిపోతుంది రామచంద్రయ్య కూతురెవరో. అవును చెల్లమ్మ, నువ్వు చెప్పేది కూడా నిజమే. పద మన రాజావారి సంస్థానానికి వెళ్దాం. ఇదంతా ప్రేమ్ విని చామంతి దగ్గరికి వచ్చి, ఇదంతా ప్రేమ్ విని ఎలాగైనా సరే మా అమ్మతో పాటుగా మేం కూడా వెళ్ళాలి. అసలు రాజసంస్థానంలో ఏం జరుగుతుందో అన్నీ తెలుసుకోవాలి. రామచంద్రయ్య నీతిగా నిజాయితీగా ధర్మం వైపు ఉంటారని మా నాన్న చెప్పాడు. కాబట్టి రామచంద్రయ్య నిందితుకాడని అక్కడి ఊరి వాళ్ళందరూ చెప్తారు కదా, మరి ఎవరు నిందితుడో నేను తప్పకుండా తెలుసుకుంటాను అని ప్రేమ్ తనలో తాను అనుకుంటాడు. ప్రేమ్ చామంతి దగ్గరికి వచ్చి, చామంతి నువ్వు కూడా నాతో పాటు రా. ఎక్కడికి? రాజస్థావరానికి. ఎందుకు? అక్కడికి వెళ్తే మనకు ఆధారాలు కూడా దొరకవచ్చు. మా అమ్మ వాళ్ళు కూడా వెళ్తున్నారు. అవును, మీ అమ్మగారు ఎందుకు వెళ్తున్నారు? ఆయనని కాపాడుతున్నందుకు, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి. మరి మీ అమ్మగారికి కనిపిస్తే ప్రమాదమే కదా, మరి నేను కూడా కనిపిస్తే ప్రమాదమే కదా. మరి ఏం చేద్దాం బాబు? ఎలాగైనా సరే, ఎంత రిస్క్ పడినా సరే మనం రాజస్థావరానికి వెళ్ళి అన్ని ఆధారాలను సేకరించాలి. ఇప్పుడే కదా మీ నాన్న నిర్దోషి అని తెలిసేది. అవును బాబు, నువ్వు చెప్పేది కూడా నిజమే, పద వెళ్దాం. ఇక చామంతి ప్రేమ్ బయలుదేరుతూ, చామంతి నాకు కాస్త ఆకలిగా ఉంది, తినేసి వెళ్దామా? ఆ సరే బాబు అనుకుంటూ హోటల్ దగ్గరికి రాగానే ఇక టిఫిన్ చేస్తుంటే ఇంతలో రమాదేవి జగదీష్ కూడా టిఫిన్ చేస్తుంటే చామంతి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. బాబు ఒక్కసారి వెనకాల చూడు, రమమ్మ గారున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం? చాలా టెన్షన్గా ఉంది. ఒకవేళ అమ్మగారు మనల్ని చూశారంటే పరిస్థితి ఏమవుతుందో ఏమోనని భయంగా ఉంది బాబు. చామ్, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? అంతా నేను చూసుకుంటాను. తల దించు, పైకి ఎత్తకు, అర్థమైందా? ఇక చామంతి మనసులో, అమ్మగారు మీరు పైకి ఎదగడానికి ఇలా కుట్రలు కుతంత్రాలు చేసి పైకి ఎదిగారా? రాజావారికి అన్యాయం చేసి ఆస్తిని అనుభవిస్తున్నారా? మీకు తప్పకుండా శిక్ష పడేలా నేను చేస్తానమ్మగారు.
ఇటు ఏమో రమాదేవి టెన్షన్తో, అన్నయ్య ఎలాగైనా సరే ఆ రామచంద్రయ్య కూతురు గురించి తెలుసుకోవాలి. అసలు నాకు నిద్ర పట్టట్లేదు అన్నయ్య, ఈ రామచంద్రయ్య కూతురు గురించి తెలుసుకోవాలనుంది. అమ్మాయి గురించి తెలుసుకున్నామంటే ఇక ఇంటి ఫ్యామిలీని లేకుండా చేయాలన్నయ్య, అప్పుడే నేను మనశ్శాంతిగా నిద్రపోతాను. ఇదంతా చామంతి విని, అంటే ఈ అమ్మగారు మమ్మల్ని కూడా లేకుండా చేయాలని చూస్తున్నారా? చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలని చూస్తారు, కానీ వీళ్ళు మనుషులు కాదు, నరరూప రాక్షసులు. వీళ్ళ గత జన్మ రహస్యం ఎవరికి తెలియద్దని మా ఫ్యామిలీనే లేకుండా చేయాలని చూస్తుందా? అమ్మగారు మీ ఇద్దరి సంగతి తప్పకుండా చూస్తాను. ఇటు ఏమో రోజా సంతోషపడుతూ, అమ్మయ్య ఇంట్లో ఎవ్వరూ లేరు, ఇక అరుణ్తో నేను సంతోషంగా ఉండొచ్చు. ఎలాగైనా సరే ఈ రోజైనా మేమిద్దరం ఒకటవ్వాలి. రాను రాను అరుణ్కి నా మీద ఇష్టం తగ్గిపోతుంది. ఇష్టం పెరగాలంటే తన మాట వినాలి, తను చెప్పినట్టు చేయాలి. అలా చేయడం నాకు ఇష్టం లేదు. ఏం చేయాలి? తప్పదు. ఈ సామ్రాజ్యం నా గుప్పెట్లో పెట్టుకోవాలంటే కొన్ని నేను సాక్రిఫైస్ చేయాలి అని రోజా తనలో తాను అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? రమాదేవి రాజస్థావరానికి వెళ్ళి రామచంద్రయ్య కూతురు చామంతి రోజా అని తెలిసిపోతుందా? లేకపోతే ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.